mooji అని ఒక ఆయన పేరు ఎప్పుడు విన్నావా?
హ్మ్.
mooji.
ఆహా! వినలేదు.
ఆయన ఒక స్పిరిచువల్ గురు అనమాట.
ఓహ్!
ఇప్పుడు బతికే ఉన్నాడు ఇంకా,
హ్మ్.
చాలా ఫేమస్ ఇక్కడ జమైకా అటు సైడ్. సో నేను చాలామందిని ఇంటర్నెట్ ద్వారా లేకపోతే పుస్తకాల ద్వారా చూస్తుంటా కదా, ఇతను నాకు కొంత నచ్చుతాడు.
ఓకే.
అంటే కొంత అందరిలాగానే ఉన్నప్పటికీ అతని మాటలు సేమ్ అందరిలాగే సత్సంగులు ఉంటాయి, అందరిలాగే విదేశీ ప్రయాణాలు, అందరిలాగే క్వశ్చన్ ఆన్సర్ సెషను, అందరిలాగే డబ్బు, అందరిలాగే ఆశ్రమాలు, ఇవన్నీ ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ నేను ఎలాగే నాకు పెద్ద నచ్చవు అవన్నీ, కానీ అతని యొక్క ఇన్సైట్స్ నచ్చుతాయి,
అంటే?
అతని యొక్క విషయాన్ని గ్రహించే పద్ధతి నచ్చుతుంది. ఒక చిన్న విషయం చెప్పి ఆ తర్వాత బాయ్ చెప్పుకుందాం.
హ్మ్.
ఒకసారి ఎవరో అడుగుతున్నారనమాట, మా అబ్బాయి చచ్చిపోయాడు, చాలా బాధగా ఉంది, పదేళ్ళైనా మర్చిపోలేకపోతున్నా, ఇది ఇదని చెప్పాడు.
హ్మ్.
అప్పుడు అతని మూజిని అడిగాడు అనమాట, మరి మీ లైఫ్లో ఇట్లా జరిగితే మీరేం చేస్తారు అంటే, అప్పుడు mooji ఏం చెప్పాడంటే, మా అబ్బాయి కూడా చచ్చిపోయాడు.
ఓహ్!
మరి అప్పుడు ఏమనిపించిందంటే, he died at the right time. అంతే అంతే.
అచ్చా! ఎందుకు? ఎందుకలా అనిపిచ్చింది?
ఇక్కడ ఏది తప్పుగా జరగదు అసలు.
ఓకే.
నువ్వు అనుకున్నట్టు జరగలేదని నువ్వు బాధపడ్డావేంది?
ఆ! అవును.
ఇప్పుడు వర్షం పడుతుంది, కరెక్ట్ టైంలో పడ్డది అంతే.
అది పడాల్సిన టైం పడుతుంది. అవును.
వాడు కరెక్ట్ టైంలో చనిపోయిండు. I really enjoyed.
ఓహ్!
నేను చచ్చిపోతా, కరెక్ట్ టైంలో చచ్చిపోతాను నేను, మీరు ఎంజాయ్ చేయండి అంతే తప్ప నువ్వు అనుకున్నట్టు జరగలేదు. ఇంత పెద్ద విశ్వము నువ్వు అనుకున్నట్టు జరుగుతుంది?
అవును. అవును. అస్సలు జరగదు.
జరగదు,
జరగొద్దు గూడా. ఒకరనుకున్నట్టుగా.
జరగదు అది.
ఆ! అవును.
సో నువ్వు జరుగుతున్నది యాక్సెప్ట్ చేసి సరిపోతుంది అని.
హ్మ్.
ఇంకొక ఇన్సైట్ నాకు బాగా నచ్చింది. అంటే ఇప్పుడు ఏ బాధ లేదు. ఎగ్జాక్ట్లీ ఎందుకు ఈ విషయం చెప్తున్నా, ఎవరు చచ్చిపోయినా నాకు అట్లే అనిపిస్తుంది, నాకు ఎప్పుడు ఏ బాధ ఉండదు, నేను తలుచుకోను.
సూజీ టూ.
సేమ్ అంటే నాకు మ్యాచ్ అయిందంటున్నా, దానికి కారణం అంతే, అది నేచర్ బై, అది it's gone, that's all.
ఓకే.
దాన్ని ఊరికే తలుచుకొని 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 నువ్వు దానికి నేచర్గా అగేనిస్ట్గా ఆలోచిస్తున్నావు. అసలు ఎవరి గురించి తలుచుకోనే వద్దు ఇక్కడ, నిన్ను గురించి కూడా నువ్వు తలుచుకోవాల్సిన అవసరం లేదు, జరుగుతుంది అంతే. ఇంకొక విషయం ఏంటంటే,
ఎంత బా చెప్పిండసలతను.
జీవితానికి ఏమైనా అర్థం ఉందా? ఇప్పుడు ఈ రెండు జవాబులు నేను చెప్తున్నవి నేను ఇచ్చినవి, mooji తెలియకుండా నేను ఆచరిస్తున్నది, అందుకే చెప్తున్నది.
ఓహ్! ఓకే.
అంటే ఆశ్చర్యపోయినా, ఓహో ఇట్లా నా
అంటే నువ్వన్నీ ఎదుటి వాళ్ళు చెప్పినప్పుడు <laughs>
నాలాంటి గొర్రె ఇంకోటి ఉంది భూమి మీద. జీవితానికి ఏదైనా అర్థం ఉందా
హ్మ్.
అంటే ఏం చెప్తావు బిడ్డ?
అర్థం ఉంది.
అంటే చెప్పుదాన్ని ఎవరైనా చెప్తారు, ఎస్ లైఫ్ is purpose, లైఫ్కి ఒక అర్థం ఉందని నేను చెప్తారు కదా. నాకు అట్లా అనిపించలే ఎప్పుడు.
హ్మ్.
నాకేమనిపించింది తెలుసా, ఒకసారి ఇట్లనే ఒక ఫ్రెండ్ అడిగింది ఇక్కడనే మన గదిలోనే, చాలామంది అడుగుతారు, ఇదే జవాబు ఇస్తుంటాను నేను. జీవితానికి ఏదైనా అర్థం ఉందంటే జీవితానికి ఏ అర్థం ఉండదు, నువ్వే దానికి అర్థాన్ని ఇస్తావు.
యాహ్! యాహ్! యెస్. అవును.
అంటే అట్లా ఎట్లా అంటే వెరీ సింపుల్. ఒక మామూలు స్టీల్ గ్లాస్కి నువ్వే ఒక అర్థాన్ని ఇచ్చి ఒక పెళ్లి కూతురు గిఫ్ట్గా ఇస్తావు అన్నట్టు.
అవును.
ఒక మామూలు చీరని నువ్వే దానికి అర్థాన్ని ఇచ్చి పెళ్లి చీర చేస్తావు.
వ్రతం. అవును.
There is no పెళ్లి చీర.
<chuckles> అవును.
ఒక మామూలు ఫ్లవర్ని నువ్వే కోసి నువ్వే దానికి అర్థాన్ని ఇచ్చి దేవుడికి నువ్వు భక్తితో ఇస్తావు అన్నమాట.
అవును.
మామూలు వాటర్కి నువ్వే అర్థాన్ని ఇచ్చి తీర్థం చేస్తున్నావు.
అంటే మనం అవును. <laughs> గంగ నీళ్ళు చేస్తున్నారు.
దేనికి అర్థం లేదు ఇక్కడ, నీకు అసలే అర్థం లేదు.
అవును.
సో నీకు ఒకడు అర్థం ఇచ్చి నిన్ను గురువుని చేస్తున్నాడు.
అంటే వేరే వాళ్ళు ఇస్తున్నారు.
సో నువ్వు అనుకోకు, ఇప్పుడు తీర్థం అని నువ్వు పంచుతుంటే ఆ నీళ్లు ఈగోగా ఫీల్ అవ్వద్దు.
అవును. <chuckles>
నీళ్ళకి తెలుసు జస్ట్ నీళ్ళే ఇవి అని, ఆ ఫ్లవర్కి తెలుసు జస్ట్ ఫ్లవరే అని.
అవును.
అట్లా నువ్వు కూడా తెలుసుకో, వంద మంది నిన్ను గ్రేట్ అని కాక నువ్వు తెలుసుకో నువ్వు గ్రేట్ కాదు, అది వాళ్ళు ఇస్తున్నారు నీకు ఆ అర్థాన్ని.
హ్మ్.
ఇప్పుడు నువ్వు చేయవలసిందల్లా దేనికి అనవసర అర్థాన్ని ఇయ్యకు, ఉన్నది ఉన్నట్టు చూడు, ఉన్నది ఉన్నట్టు వాడుకో, దేని అవసరం ఎంతో అంత వాడుకో, అక్కడతో అయిపోయింది, అంతకుమించి ఏం లేదు. ఇంకొక ప్రపంచాన్ని మొత్తం మార్చాలనుకుంటున్నా, నేను ఏం చేయాలి అన్నాడు ఒకసారి.
హ్మ్. ఎవరు?
శిష్యులే, భక్తులు శిష్యులు అడిగే ప్రశ్నలు ఇంతే కదా.
ఓకే. ఆ! హ్మ్.
నువ్వేం చేయకు మారుతుంది అన్నాడు.
అవును. చేసినా మారకపోతే చేయకుండా మారుద్ది.
ఎందుకు? కాదు కాదు, రీజన్ ఉంది.
ఓకే. ఓకే.
ఎందుకు
హ్మ్.
అంటే నీ బైక్ రిపేర్ అయితే నువ్వేం చేస్తావు?
రిపేరింగ్ చేపిస్తాం.
నువ్వు చేయవు అది కాదు.
అవును. ఒకేళ వస్తే చేస్తాం. హ్మ్.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రపంచాన్ని రిపేర్ చేయడం ఎవరికి రాదు, అందుకని చేయకూడదు నువ్వు. ఉదాహరణకు ఒక ఒక సలార్జీ మ్యూజియంలో ఒక వాచ్ ఉంది పెద్దది.
హ్మ్.
ఆ వాచ్ ఎవరు తయారు చేశారో తెలియదు, అదొక వింత వాచ్.
హ్మ్.
తద్వారా అది రిపేర్ ఎట్లా చేయాలో ఎవరికి తెలియదు. ఇది రియల్గా జరిగింది స్టోరీ.
హ్మ్. ఓహ్!
మ్యూజియంలో ఒక వాచ్ ఉంటుంది, టింగ్ అని గంట కట్టుకుని బయటకు వస్తుంది.
హ్మ్.
దేశ విదేశాల నుంచి తెప్పించారంట పెద్ద పెద్ద టెక్నీషియన్స్ని. ఎందుకంటే మ్యూజియంలో దాన్ని చూడడానికి ఎవ్రీ వన్ అవర్కి జనాలు వస్తారు. ఒంటి గంటకి టంగున తలుపు తెరుచుకొని వాడు వచ్చి టంగున గంట కొట్టిపోతాడు అనమాట. ఓ మనిషి ట్వెల్వ్ ఓ క్లాక్ పన్నెండు సార్లు కొడతాడు.
అరే! <chuckles>
సో ట్వెల్వ్ ఓ క్లాక్కి వస్తుంది పెద్ద వాచ్ అన్నట్టు.
అంటే బొమ్మలా వచ్చి కొట్టి ఎళ్తది. ఓకే. అంటే ఫస్ట్ ఇండియన్స్‌ని అడిగిర్రా వాళ్ళు?
ఇండియన్స్ని ఎవరిని అడిగారు, ఏదేమైనా చాలా ఫేమస్ పీపుల్ని అడిగారు అనమాట.
హ్మ్.
ఎవరు దాన్ని సెట్ చేయలేకపోయారంట.
ఓకే.
దానికి ఉన్న సెన్సిటివిటీ, లోపల ఉన్న ఆ రింగుల చుట్ట ఇట్లాంటివన్నీ ఉంటాయి కదా. ఫైనల్గా ఒక ఆఫీసర్ వెళ్ళి వాళ్ళు చాలా డబ్బు డిమాండ్ చేశారు, ఇంత టైం పడుతుంది అన్నారు, మా దేశానికి తీసుకెళ్ళాలన్నారు, ఇట్లాంటివన్నీ.
ఓహ్!
ఎందుకు డౌట్ వచ్చింది ఒక ఆఫీసర్కి,
హ్మ్.
అసలు ఇవన్నీ కాదు అని చార్మినార్ దగ్గర ఒక చిన్న షాప్ పోయినంట.
హ్మ్.
సలాం అలైకుం సలాం అలైకుం, క్యా హై భాయ్, అరే ఏక్ थोड़ा పురానా వాచ్ రిపేర్ కర్నా, చలో జాయేంగే. స్కూటర్ తీసుకుని తీసుకుపోయినంట. ఏం చెప్పాలి, అది మ్యూజియంది, అది గొప్ప వాచ్ ఇది అని.
హ్మ్. హ్మ్.
అదే పాంచ్ రూపాయ అవుతా, దస్ రూపాయ అవుతా, అరే थोड़ा कम करो यार, जरा पुराना है, ठीक है ले लो, ఇట్ చేసేసి వెళ్ళిపోయినట్టు అంతే.
అయ్యో! <chuckles> చూసినావా?
అంటే నువ్వు అనుకున్నంత మాత్రాన నువ్వు చేయలేవు.
<chuckles> హ్మ్.
చేయాల్సిన వాళ్ళు ఉన్నారు, నువ్వు చెప్పినా చెప్పకపోయినా వాళ్ళు చేస్తారు.
అవును.
అప్పుడు వాడికి డౌట్ రాదు, ప్రపంచాన్ని మార్చాలంటే నేనేం చేయాలి. మెకానిక్ డౌట్ వస్తుందా, ఈ బండి రిపేర్ చేయాలంటే ఏం చేయాలని?
లేదు.
చూడగానే వాడు చేసేస్తాడు.
అవును.
ఈ ప్రశ్న అడిగినామంటేనే you are unfit అన్నట్టు. ఈ ప్రశ్న అడిగినామంటే ఇప్పుడు నేను ఎప్పుడు అడుగుతున్నా పుస్తకం రాయాలంటే ఎట్లా, రాసేసిన ఆల్రెడీ, బాత్ హోగే.
అడుగు. ఎందుకంటే నీవు నోట్ ఆ!
శ్వాస ఎలా పీల్చాలి అని అడగ పీల్చేస్తున్నావు, అయిపోయింది.
<chuckles> అవును.
సో ఏది నీకు తెలుసో అది అడగవు, ఏది అడుగుతున్నావో అది నీది కాదు.
హ్మ్. అవును. తెలవనప్పుడే కదా అడుగుతారు.
అది నీ సంశయం నుంచే నీకు ఇవన్నీ వస్తున్నాయి. సో సంశయం లేకుండా నీకు సాధ్యమైంది చేసుకుంటా పో, అట్లా మిగతా విషయాలు ఓపెన్ అవుతాయి. సో mooji సంబంధించిన కోట్స్ చాలా బాగుంటాయి. ఇది జమైకన్,
జమైకన్?
అది జమైకా అనే దేశం. సో అంటే అతని కోట్స్ నేనేం చెప్పడం లేదు, కానీ సరదాగా ఎప్పుడైనా వినొచ్చు. He also likes Ramana Maharshi.
ఓహ్!
నేను ఎవరు నాకు మెసేజ్ పెట్టారు,
హ్మ్.
మీరు ఎందుకు ప్రమోట్ చేస్తున్నారు వీళ్ళని
హ్మ్.
అంటే సద్గురు గురించి చెప్పాను అనుకో, మీరెందుకు ప్రమోట్ చేస్తున్నారు సద్గురుని?
ఆ!
ఇప్పుడు mooji గురించి చెప్పాను, నిన్న తుంగచాప గురించి చెప్పాను, why are you promoting అని చెప్పాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
అసలు నీకు ప్రమోషన్ అనే అర్థమే తెలియదు.
హ్మ్.
అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక పదం యొక్క అర్థం తెలిస్తే అది వాడాలన్న వద్దా తెలుస్తుంది.
అవును.
చాలామంది సమస్య ఏంటంటే నోరుంది కాబట్టి మాట్లాడతారు అంతే. ప్రమోషన్ అనే పదం యొక్క అర్థం వేరు, దాని కథ వేరు. సో మనం ఎవరిని ప్రమోట్ చేయడం లేదు, ఉన్నది చెప్తున్నాం అంతే.
అవును.
ఆకాశం చాలా బాగుంది, ఇది ఆకాశం ప్రమోట్ చేయడం కాదు.
అహా! తెలుసా? అది చెప్ అంటే నువ్వు చెప్పడం వల్ల దాని వాల్యూ పెరుగుతుంది. అందుకే ఆళ్ళు చెప్తున్నారు అట్లా.
ఎవరు చెప్పడం వల్ల ఎవరి వాల్యూ పెరగదు.
అలా ఫీల్ అయితున్నారేమో మరి.
నేను చెప్తున్నా ఇప్పుడు, ఎవరు చెప్పడం వల్ల ఎవరి వాల్యూ పెరగదు, నిజం.
హ్మ్. నిజమా? కానీ కొన్ని అలా కనిపిస్తాయి మరి.
ఒకటి నిజంగా దానికి వాల్యూ ఉంటే అది నిలబడుతుంది, చెప్పడం వల్ల వాల్యూ పెరగదు. ఇప్పుడు నేను చెప్తా ఈ ఫ్యాను కోటి రూపాయలు పెరుగుతుందా వాల్యూ? సద్గురు చెప్పిండని వస్తారు, లోపట్లో ఇప్పుడు అనుకుంటారు అంతేమి లేదు.
<laughs>
ఒకటి గురించి ఒకటి గురించి ఎవడేం చెప్పలే, అయినా సరే గుర్తింపబడుతుంది.
కానీ నువ్వు చెప్తే మేము నమ్ముతాం మరి.
నమ్మడం నమ్మకపోవడం నీ యొక్క మైండ్ స్టేటస్, అది
దానికి తెలియదు కదా దాని అసలు కాస్ట్ ఏంటిదో.
విషయం, అది కానే కాదు.
హ్మ్.
నమ్మడం అనేది నీ యొక్క మైండ్ యొక్క టెండెన్సీ,
హ్మ్.
అది నీ ప్రాబ్లం. అది నేను నమ్మమని చెప్తలేను, ఉన్నది చెప్తున్నా. ఉన్నది చెప్పినప్పుడు నమ్మడం ఏమిటి? ఇప్పుడు ఆకాశం ఇంత బాగుంది చూడన్నా, నువ్వు నమ్ముతావా?
అవును. నేను
చూసి నువ్వు అనుభూతి చెందుతావా?
చూసిన తర్వాత చెప్తా.
అది అది నువ్వు చేయాలి. నమ్మడం ఏమిటి అసలు? ఈ ఇల్లు చాలా బాగుంది కదా అంట, నువ్వు ఇల్లు కళ్ళు మూసుకొని నువ్వు చెప్పినావు నేను నమ్ముతున్నా అంతే, పోదాం పాటవా?
అవును. చూసి చెప్తాం.
చూస్తే నువ్వు ఎప్పుడు
ఎందుకంటే చూడాల్సిన వస్తువు గురించి చెప్తున్నావు కదా. హ్మ్.
ఎగ్జాక్ట్లీ చూసి తెలుసుకో, చెప్తే విని గుడ్డిగా నమ్మకు. సో ఏదేమైనా mooji is good, ఎప్పుడైనా వినండి, ఒక ఒక వన్ ఆర్ టూ కాన్వర్జేషన్స్ బాగుంటాయి. రీసరసో వయసు.